And my dear gods. ఈరోజు పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా ఆత్మబాబా పిరమిడ్కి ఒకసారి గట్టిగా అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం. గత పదకొండు సంవత్సరాలుగా నేను వస్తూనే ఉన్నాను ఓపెన్ దగ్గర నుంచి ప్రతి వార్షికోత్సవానికి. అద్భుతంగా ప్రతి ఊరు కూడా ఈ ధ్యానమయం శాఖాహారమయం కావాలనే సత్సంకల్పంతో మనం పిరమిడ్ మాస్టర్లు అందరం పనిచేస్తున్నాం. సో బయట వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ప్రతి సంవత్సరం మనం ఒక అట్లీస్ట్ ఒక యాభై మంది కన్నా ఈ ఉన్న వాళ్ళని కొంచెం యాక్టివేట్ చేయాలి. మనం ప్రతి వాళ్ళకి ఈ ధ్యానము శాఖాహారం గురించే మాట్లాడాలి. మనం ఎక్కడికి వెళ్ళినా ఈ ఊళ్ళో మాత్రం కొంచెం, ఎందుకంటే అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళే కనపడుతున్నాం. ఊళ్ళో మొత్తం చెప్తే ఒక ఐదుగురు నలుగురు ఐదుగురు ఉన్నాం అంతే. సో దయచేసి అందరూ కూడా ఉన్న నలుగురు కూడా ఉన్న నలుగురు కూడా మీరు వారానికి ప్రతి ఇంటికి వెళ్ళి, తప్పేం
ఆ టయానికి వస్తారు.
చెప్పాలి,
లేదు, మనమే సత్యంలో ఉన్నాం, మనం సత్యంలో జీవిద్దాం అనుకున్నాం కదా.
తెలియప తెలియపరచడమే.
సో ధ్యానం చేయండి, శాకాహారంగా మారండి అని చెప్పి ప్రతి నెలకు ఒకసారి క్లాస్ అని మాస్టర్ పిలిచి రాంబాబు గారు పక్కనే ఉన్నారు, మీకు చక్కటి బ్రహ్మాండంగా క్లాసులు పెడుతున్నారు ఇక్కడ కాకుమానులో. అందుకని అలా చేసుకుంటూ మనం ఈ సత్యాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మన డ్యూటీ. పిరమిడ్ మాస్టర్లు అంటేనే మనం సత్యంలో జీవించేవాళ్ళం, హ్యాపీగా ఆనందంగా జీవితాన్ని గడపాలని వచ్చేవాళ్ళమే దీనికి వస్తాం. లేకపోతే ఎవరు రాము ఇక్కడ. లేకపోతే ధ్యానం అందరూ మనకి అందరికి అందింది ఆ ఊళ్ళో, అందరూ మనం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చాం. సో దయచేసి అంతా ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా అలా చేసుకొని ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ ఆనందంగా జీవించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని మనం చెప్పాలి. ఈ సత్యాన్ని చెప్పడం కోసమే మనం పిరమిడ్ మాస్టర్లుగా పత్రి గారు ఇచ్చారు. అందుకని మనకింత ఆనందాన్ని, ఇంత చక్కటి జ్ఞానాన్ని అందించిన మహానుభావుడికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకున్నాం పత్రి గారికి. అలాగే ఈరోజు నేనేమి స్వీకరించేవాడిని కాదు కాబట్టి చక్కటి నూట ఎనిమిది అఖండ అమావాస్యాను ధ్యానం చేయించి అద్భుతమైన శక్తిని, అంత జ్ఞానాన్ని పంచిన మహానుభావుడు వచ్చారు ఇవాళ. వారి జ్ఞానాన్ని చక్కగా విని మనం ఆచరింపజేస్తే మన జీవితం ధన్యం అవుతుంది. ఇంకా అందుకంటే విని వదిలేయకుండా చక్కగా మనం ఒక గంట సేపు ఆ జ్ఞానాన్ని మీరు పంచి, మనం అందరికీ పంచి పంచితే పెంచబడుతుందని చెప్పారు కదా, అలాగే మనం పంచి ఈ జ్ఞానాన్ని మనం ఆచరిస్తూ ఉంటే మనము ఆనందంగా ఉంటాం, పక్క వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా ఆనందపడతారు. ఈ సత్యాన్ని మనం బోధించడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి దయచేసి అందరం కూడా ఈ కార్యక్రమంలో నిస్వార్థంగా నిష్కామ కర్మగా చేసే యోగులు మనం అంతా. సో దయచేసి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ ఈ జ్ఞానాన్ని అందరికీ పంచాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన హరిప్రసాద్ గారికి thank you, thank you, thank you.